ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చరిత్రలో నిలిచిపోయేలాగా తొలి ఐదు సంతకాలు మరి కాసేపట్లో మళ్ళీ ఉచిత పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఇక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక తొలి ఐదు సంతకాలు పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వంలో ఏ ఏ పథకాలు అమల్లోకి తీసుకురాబోతున్నారు, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం తిరుమల పర్యటనలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరి కాసేపట్లో అమరావతి సచివాలయానికి అయితే చేరుకుంటారు. ఇక తొలి ఐదు సంతకాలు అయితే కనుక త్వర మరి కాసేపట్లో పెట్టబోతున్నారు. వివరాలు చూస్తే, ఎన్నికల్లో చారిత్రాత్మక విజయాన్ని సాధించిన చంద్రబాబు అంతే స్థాయిలో చరిత్రలో నిలిచిపోయేలాగా మొదటి ఐదు సంతకాలు చేయనున్నారు. యువతకు పెద్దపీట వేసేలాగా మెగా డిఎస్సి నైపుణ్య గణన, ప్రజల్లో ఆందోళన తీర్చేలాగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో పాటు మరికొన్ని దస్త్రాలపై సంతకం పెట్టనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే నిరుద్యోగ యువత పరంగా డిఎస్సి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తామంటూ ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ప్రకటించారు. మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ ప్రకారమే తొలి సంతకం మెగా డిఎస్పి డిఎస్సి దస్త్రంపై అయితే పెట్టనున్నారు. అనంతరం వైకాపా ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సిని సవరించి కొత్తగా ప్రకటన అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో పదమూడు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్లు ప్రాథమికంగా అధికారులు అయితే నివేదిక రూపొందించారు. వీటిపై ఇప్పుడు సీఎం చంద్రబాబుతో చర్చించి అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అంటే ఆల్మోస్ట్గా విద్యా సంస్థలో పదమూడు వేలకు పైగా పోస్టులు అయితే ఇప్పుడు భర్తీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే రాకాసి చట్టానికి చెల్లుచీటి రెండో సంతకం. రాష్ట్ర ప్రజలను అత్యంత భయకంపితులను చేసిన ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చంద్రబాబు రెండో సంతకం పెట్టనున్నారు. ప్రజల స్థిరాస్తులను కొట్టేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిని తీసుకొచ్చిందని, ఈ రాకాసి చట్టం ముసుగులో ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తుల భూ భక్షణకు ఆస్కారం ఇచ్చేలా విధంగా సెక్షన్లు అయితే రూపొందించారని అయితే చెప్తున్నారు. ఇక కబ్జా చేసిన ఆస్తులకు చట్టబద్ధత తెచ్చుకునేందుకు వైకాపా పెద్దలు పావులు కదిపారు. సామాన్య ఆస్తులకు ఈ చట్టంతో రక్షణ లేకుండా పోతుందని న్యాయవాదులు, మేధావులు, నిపుణులు గొంతు చించుకున్న వైకాపా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. పైగా దీన్ని అమలు చేస్తామంటూ వైసీపీ నేతలు స్పష్టం చేశారు. అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణగా ఉంటామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. జగన్ ఫోటో ముద్రించిన పాసు పుస్తకాలను ఎన్నికల ప్రచారంలో చించివేసి ప్రజలకు భరోసానిచ్చారు. ఇక పింఛన్ నాలుగు వేలకు పెంపు మూడో సంతకం.
రెండు వేల పద్నాలుగు అధికారంలోకి రాగానే చంద్రబాబు రెండు వందల ఉన్న పెన్షన్ ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. తర్వాత దాన్ని రెండు వేలకు పెంచారు. ఈసారి ఎన్నికల్లో ప్రచారంలో నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాదు, ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ను వర్తింపజేస్తామని ప్రకటించారు. ఇక దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని దాన్ని నెరవేరుస్తూ మూడో సంతకం చేయనున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై ఒకటిన ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే వచ్చి రాబోతుంది. జూలై ఒకటిన ఇచ్చే నాలుగు వేలు, ఏప్రిల్ నుంచి నెలకు వెయ్యి చొప్పున మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు అయితే అందించనున్నారు. ఇక అలాగే గతంలో మూసివేసిన మరొక పథకాన్ని ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. పూటకు ఐదు రూపాయల చొప్పున మూడు పూటలకు కలిపి పదిహేను రూపాయలకి ఆహారాన్ని అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా సగటున రెండున్నర లక్షల మంది రోజుకి అల్పాహారం భోజనం తినేవారు. ఇందుకు గాను అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెట్టింది. తెలుగుదేశం పార్టీ చేపట్టిన ఈ పథకం అంటే చాలు కక్ష కట్టే జగన్ పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు అయితే నిలిపివేశారు. అయినా తెలుగుదేశం పార్టీ నేతలు పలు చోట్ల అన్నా క్యాంటీన్లను కొంతవరకు కూడా సొంతంగానే నిర్వహించారు. అధికారం చేపట్టిన వెంటనే వీటిని పునరుద్ధరిస్తామని ప్రకటించారు చంద్రబాబు. ఆ మేరకు నాలుగో సంతకాన్ని అన్నా క్యాంటీన్ల దస్త్రంపై పెట్టనున్నారు. ఇక ఐదు, యువత ఉన్నత విద్యను అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. ఈ సమస్య పరిష్కారానికి కూటమి నేతలు ఎన్నికల్లో నైపుణ్య గణన హామీ ఇచ్చారు. చంద్రబాబు ఐదో సంతకం ఈ దస్త్రంపైనే పెట్టనున్నారు. ఇలా నైపుణ్య గణన చేయడం దేశంలోనే ఇది తొలిసారి అంటున్నారు. దీని ద్వారా ఎవరిలో ఎలాంటి నైపుణ్యాలు ఉన్నదని తేల్చనున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి ఏ రంగానికి ప్రాధాన్యత ఉంది, ఆ తరహా ఉద్యోగాలు పొందేందుకు ఎలాంటి నైపుణ్యాలు అవసరమో వాటిని అందించి రాష్ట్రంలో నిరుద్యోగి తగ్గించే నిరుద్యోగిత తగ్గించేందుకు ఈ గణన చాలా ఉపయోగపడనుందని అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా మొదటి ఐదు సంతకాలు కూడా చంద్రబాబు అయితే మరి కాసేపట్లో పెట్టనున్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.